చూడండి, రొయ్యలు మునక్కాయ అన్నమాట. ఎండి రొయ్యలు మునక్కాడ వేసుకొని చేసుకుంటే మునక్కాడ మామిడికాయ అండి. ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కదా, చక్కగా మామిడికాయ ఎండి రొయ్యలు మునక్కాడ వేసి చేస్తే చాలా బాగుంటుందండి కూర. చేసి చూపించుతాను ఎలా చూడు, ఎండి రొయ్యలు అంటే ఇలా చక్కగా బాగుంటాయండి. మామిడికాయలు వేసి చేస్తే అసలు కూర అదిరిపోయిద్ది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎండి రొయ్యలు, మునక్కాడ, ఉల్లిపాయ, ఒకటి పెద్ద ఉల్లిపాయ అండి, ఎక్కువ వేయొద్దు, తీపి వచ్చిద్ది అనమాట. తర్వాత మామిడికాయ దీంట్లో సగం వేసుకుందాం, ఫుల్ వేయొద్దు అనమాట. పచ్చిమిరపకాయలు కావాల్సినవి ఇవన్నమాట. ఉప్పు కారం ఆయిల్ అవన్నీ మళ్ళీ చూసుకుందాం. ఇవి అయితే వేడి నీళ్ళలో వేసి చక్కగా క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసినాక ఇవన్నీ కట్ చేసుకొని చూపించుతాను, సరేనా? మామిడికాయలు ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగి ఇలా పైన స్కిన్ తీసేసి ముక్కలు కట్ చేసి ఇలా పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మునక్కాడలు, రొయ్యలు అనమాట. శుభ్రంగా క్లీన్ చేసి వేడి నీళ్ళల్లో పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని పొయ్యి మీద దాంట్లో ఆయిల్ వేసేసి ఒక 3 స్పూన్లు వేసానండి. కొంచెం రొయ్యల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. కాస్తంత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఒక్కటే, ఇంకా తాలింపు గింజలు ఏం అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు సగం పడ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుందాం చక్కగా. తర్వాత ఈ రొయ్యలు కూడా వేసి వేయించుకుందాం. పచ్చివాసన పోయిందాక వేయించుకుంటే బాగుంటాయండి. చక్కగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏం వేయలేదు నేను, అది అవసరం లేకుండానే మనం మసాలా వేసుకోవచ్చు అన్నమాట. అదొక స్మెల్ వస్తుంది, మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన వచ్చింది. కానీ ఇలా చేసుకుంటేనే మామిడికాయ రొయ్యల కూర ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా పచ్చివాసన ఎంత పోయిందాక వేయించేసుకొని ఆ తర్వాత మునక్కాడలు కూడా వేసుకుందాం. అసలు భలే బాగుంటుందండి మునక్కాయ మామిడికాయ రొయ్యల కూర అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడాను.
మామిడికాయ తొందరగా ఉడికిద్ది కానీ మనకి మునక్కాయలు ఒకటే కొంచెం ఉడకటానికి టైం పట్టిద్ది అనమాట. లేదంటే సింపుల్గా అయిపోయింది కూర, ఒక 5 నిమిషాలు అయిపోయిద్దండి. ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుందాం. ఒక 3 నిమిషాలు మగ్గిందండి, చూద్దాం. రొయ్యలు మునక్కాయలు ఇదంతా పచ్చివాసన పోయిందాక ఆయిల్లోనే మగ్గించుకోవాలన్నమాట మనం. ఇప్పుడు రుచికి సరిపాను సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇలా బాగా కలిపేసేసి మనకి మునక్కాయలు ఉడకటానికి తగినంత ఎసరు వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుంటే చక్కగా మనకు మునక్కాయలు కూడా ఉడుకుతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారంతోనే ఉడుకుద్ది. లాస్ట్లో కొంచెం కారం వేసుకుందాం. బాగా ఉడకాలండి మునక్కాయలు, కొంచెం లావుగా ఉన్నాయి కదా, ఉడికితే బాగుంటాయి అన్నమాట. మూత పెట్టుకుందాం. మునక్కాయలు ఉడికిందాక మూత పెడదామండి. ఒక 5 నిమిషాలు ఇలాగే ఉడికించుకుందాం. చూద్దామండి, మనం ఎసరు పోసేసి చక్కగా 5 నిమిషాలు ఉడికించుకుందాం అన్నాను కదా, బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే మెత్తగా కాకుండా ఉంటాయి. ముందే వేసామనుకోండి మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి. అలా కాకుండా మునక్కాయలు రొయ్యలు అంత సగం బడ ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడే కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాను కదా, చూసి వేసుకోవాలి కారం. ఒక స్పూన్ వేసానండి. జీలకర్ర ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాం.
ఇలా కలిపేసేసి అంత ఉప్పు కారం అన్నీ చూసుకొని అప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోయిద్ది అన్నమాట. సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే బాగుంటుంది. చూసారుగా ఇలాగా. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వద్దండి, కరివేపాకు వేసుకుందాం. లేత కరివేపాకు మంచి స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర వేయొద్దు ఈ కూరలో. మీకు గట్టిగా వద్దనుకుంటే ఒక్క చుక్క వాటర్ వేసుకుంటే మామిడికాయ ముక్కలు కూడా మగ్గుతాయి, మనకు అన్నంలో కూడా చక్కగా కలిసిద్ది అన్నమాట. ఒక చిన్న కాఫీ గ్లాసు, ఒక హాఫ్ గ్లాసు మందం పోసాను మళ్ళా. చూసారు కదా, ఇలాగా అన్నీ వేసేసాం. ఉప్పు కారం పసుపు జీలకర్ర ధనియాల పొడి మామిడికాయ ముక్కలు అన్నీ వేసామండి. చక్కగాను ఇలాగ ఒక్క 5 నిమిషాలు మళ్ళీ సిమ్లోనే, బాగా సిమ్లో ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే బాగుంటుంది అన్నమాట. మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి. మామిడికాయ ఫ్లేవరు, మునక్కాయ ఫ్లేవరు, రొయ్యలు అన్నీ చక్కగా దానికి ఒకటి పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది అన్నమాట కూర. చూద్దాం, ఒక 3 నిమిషాలు ఆగిన తర్వాత తీసి చూపించుతాను. చూద్దామండి కూర ఎలా ఉందో. ఆహా, కమ్మని వాసన వస్తుంది. కరివేపాకు వేసాం కదండి మనం, మంచి వాసన అన్నమాట, స్మెల్ బాగుంది. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది. చూసారు కదా, మామిడికాయలు కూడా లాస్ట్లో వేసుకుంటే ఇలా మెత్తగా మగ్గుతాయండి చక్కగా. అందుకే మనం లాస్ట్లో వేసుకునేది. చూసారు కదా, ఫస్టే వేసామనుకో మొత్తం మగ్గి మగ్గి నుజ్జు నుజ్జు అవుతాయి అన్నమాట. ఉప్పు కారము అన్నీ ఏ స్టేజీలో చూసుకొని మునక్కాయ కూడా ఉడికిందా లేదని చూసుకోవాలి. ఉడికింది, మునక్కాయ కూడా ఉడికినాయండి. చక్క కూర అయితే అయిపోయిందనమాట. రొయ్యల మామిడికాయ ఎగురు బాగుంటుంది. లాస్ట్లో ఒక 2 ఎగ్గులు ఇలా ఉడకబెట్టేసుకుంటే బాగుంటుందండి. చక్కగా పిల్లలకి తింటే కూడా హెల్దీ ఫుడ్ కదా. మామిడికాయతోటి మునక్కాడ వేసుకొని రొయ్యలు వేసుకొని చక్కగా ఎగ్గు నంచుకొని తింటారనమాట. పిల్లలు బలంగా కూడా ఉంటారండి. రొయ్యలకి బ్రెయిన్ మంచిగా పనిచేసిద్దంటండి. ఎండు రొయ్యలకి విటమిన్స్ కూడా బాగుంటాయంట.
ఇలాగా చూసారు కదా, సూపర్ కూర రెడీ అయిందండి. తొందరగా అన్నమాట, ఫాస్ట్గా అయిపోయిద్ది, బాగుంటుంది. ఇంకా కూర అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. బాగుంది కదండి. గ్యాస్ ఆఫ్ చేసాను. వేరే బౌల్లో తీసుకుందాం. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకు రైస్లో కూడా కలిసిద్ది అనమాట. ఇదిగో ఇలాగా రైస్లో కూడా చక్కగా కలిసిద్ది. దేంట్లోకైనా అంటే వట్టి మనకి వైట్ రైస్లోకే బాగుంటుందండి. చపాతీలో దాంట్లోకి అంత బాగుండదు, కానీ వైట్ రైస్లోకే బాగుంటుంది ఈ కూర. గ్యాస్ ఆఫ్ చేసాను. వేరే బౌల్లో తీసుకుందాం. తీసుకుందాం అండి. చక్కగా ఆరింది కూర, బాగుంటుంది అన్నమాట. పిల్లలకి ఇట్లా వేడి వేడిగా సాయంకాలం, ఇప్పుడు ఒంటిపూట బళ్ళు కదండి, ఇట్లా వడ్డించుకుంటే పిల్లలు చక్కగా తింటారనమాట వేడి వేడిగా. మునక్కాడ వేసుకొని చక్కగా ఒక ఎగ్గు పెట్టేసి రొయ్యల కూర వేసి చక్కగా పెడితే పిల్లలు చక్కగా తింటారనమాట. ఒంటిపూట పళ్ళు కదండి, మధ్యాహ్నం నుంచి వచ్చేసి పిల్లలు కడుపు నిండా అన్నం తింటారు. ఇలా చేసుకొని పెట్టుకుంటే బాగుంది కదా. చూడండి రొయ్యల కూర అనమాట, బాగుందండి. మా బాబుకి ఇచ్చేస్తా. ఇంట్లో కరెంటు పోయింది, అందుకని బయటకు వచ్చిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.